చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం గార్డెనింగ్ వీడియో ఒకటి చేస్తున్నాం. ఇందులో మనము లీఫీ వెజిటబుల్స్ ని హార్వెస్ట్ చేసుకుంటాం అండ్ చిన్న చిన్న వర్క్ అనేది ఫినిష్ చేస్తాము. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. అండ్ మన ఈ చిన్ని గార్డెన్ కి ఒక్క లైక్ అండ్ ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేయండి. Welcome to Sharanya vlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్ కి యూజ్ అవుతుంది. ముందుగా మన గార్డెన్ ని తులసి కోట దగ్గర నుంచి మనం మొదలు పెడదాం. ఏదైనా సరే తులసి కోట లక్ష్మీప్రదం అంటారు కదా, నేను అదే తులసి కోటలో చిన్న మనీ ప్లాంట్ అండ్ చిన్న తమలపాకు చెట్టు పెట్టుకున్నాను. ఇక్కడ మీకు ఒకటి చూపెడతాను. ప్రతి ఇంట్లో మెయిన్ గా ఉండవలసిన చెట్టు ఏంటి అంటే అది తులసి చెట్టు. కొంతమందిని మనము మంచి చెడు అడిగామనుకోండి, మన పూర్వీకులే కానీ మన పెద్దవాళ్ళే కానీ లేదా పాండిత్యం తెలిసిన పెద్ద మనుషులే కానీ ఫస్ట్ ఒకటే మాట అంటారు, మీ ఇంట్లో తులసి చెట్టు ఏ విధంగా ఉంది అని. నాకైతే నిజం చెప్తున్నాను కదా, ఇక్కడ ఒక తులసి చెట్టు అన్నది నిద్రపోయింది. అలా ఎప్పుడు కూడా జరగద్దు, బట్ చెట్టు కాబట్టి ఒక టైం దాటింది అంటే ఆ విధంగా ఉంటుంది అంటారు. కానీ మనం ఎప్పుడు కూడా తులసి అమ్మవారిని గమనిస్తూ ఉండాలి. కొంచెం ఏదైనా తేడా వచ్చినా వెంటనే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ తులసి చెట్టు నిద్రపోయిన తర్వాత ఆ ఎండినవి మండలు ఉంటాయి కదా, అవి ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు. మనకి గుడిలో అవి హోమం చేస్తా ఉంటారు కదా, వీటిని సమితలుగా కూడా మనం వేయొచ్చు. అండ్ ఇక్కడ చూడండి, మా గార్డెనింగ్ లో అడేనియం ప్లాంట్ ఎంత బాగా ఉందో. ఇది చెప్పడానికి అడేనియం ఇది మరి ఎలా పూస్తుందో నాకు తెలియదు, కానీ ఎవ్రీ టూ త్రీ డేస్కి ఒకసారి మాత్రం ఖచ్చితంగా నాకు పువ్వు అయితే ఇస్తుంది అండి. అండ్ ఒక దగ్గర మొగ్గలు అయిపోగానే మరొక దగ్గర మొగ్గలు. ఇలా చూడండి, మనం ఆకుకూరలు అన్నాం కదా, సో ఈసారి మనం తోటకూరను హార్వెస్ట్ చేసుకుందాము. అండ్ తోటకూర ఎప్పుడు కూడా మనము కట్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడే మనకు అది చాలా బాగా గ్రోత్ అవుతుంది. అండ్ ఇవి వచ్చి కనకాంబరం చెట్లు అండి. వీటన్నిటిని కూడా ఇప్పుడు నేను లీవ్స్ అనేవి కంప్లీట్ గా కట్ చేయాలి. అండ్ తోటకూర చూడండి, ఆ పువ్వు అన్నది బయటకు వచ్చేస్తుంది. ఈ పువ్వులోనే మనకి గింజలు ఉంటుంది. ఒక్క చిన్న గింజ చాలండి, మనకి ఆవాల కంటే కూడా సన్నగా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి పాలకూర అండి. మీకు చెప్పాను కదా ఒక బ్రీఫ్ కేస్ లో పెట్టాను అని. అండ్ ఈసారి మాత్రం పాలకూర చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఇంతకు ముందు ఉన్న విత్తనాలే కాకుండా ఇంకొన్ని విత్తనాలు కూడా నేను ఎక్స్ట్రాగా వేశాను. సో నాకైతే చాలా బాగా వచ్చింది. కాకపోతే నేను ఫస్ట్ టైం హార్వెస్ట్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ టైం ఇంకా బాగా వస్తుంది. లీఫీ వెజిటబుల్స్ ఏవైనా సరే మనం కట్ చేస్తూ ఉంటేనే అవి పెరుగుతాయండి. ఒక్కసారి ముదిరిపోయిన ఆకులు వచ్చాయి అంటే దాని గ్రోత్ అన్నది ఆటోమేటిక్గా స్టాప్ అయిపోతుంది. సో that ఏంటి అంటే ఆకులు ఆకులు ముదిరిపోతే ప్లాంట్ గ్రోత్ అన్నది స్లో అవుతుంది. అండ్ ఇంకొకటి పెస్టిసైడ్స్ కూడా ఎక్కువగా వస్తుంది. మీకు లాస్ట్ వీడియోలో చూపెట్టాను, నేను పత్తి చెట్టు పెట్టుకున్నాను అండ్ పువ్వు వచ్చింది అని. ఇప్పుడు చూడండి, ఆ పత్తి పువ్వు మాత్రము ఎంత బాగా వికసించిందో. అండ్ ఏ మాట కామాట చెప్తానండి, ఇది నేను పూజ కోసం అని చెప్పేసి నా ఇష్టపూర్వకంగా నేను మన గార్డెన్ లో నాటుకున్నాను. చూడడానికి చిన్నదే బట్ ఆనందం అయితే చెప్పలేనండి. చూడండి, నాకు మూడు పువ్వులు, నిజం చెప్పాలి అంటే సిక్స్ రావాలి, కానీ కొన్ని బలం సరిపోక లేకపోతే అది కింద పడిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి మూడు పువ్వులు వచ్చాయి. ఇంకొక రెండు చెట్లు ఉన్నాయి. ఆ రెండు చెట్లకు కూడా చిన్న చిన్న పిందెలు రావడము, పువ్వులు పూయడం లాంటిది జరిగింది.
అసలు లాస్ట్ టైమే మీకు తీయాల్సిందే. ఇవన్నీ చిన్న చిన్న పిందెలు. దీన్ని ఫస్ట్ మనకి పువ్వు కింద వస్తుంది. లాస్ట్ మనం లాస్ట్ గార్డెనింగ్ వీడియోలో ఒక్కసారి మన ఛానల్ని చూడండి, మీకు అక్కడ తెలిసిపోతుంది. ఫస్ట్ క్రీమీ అన్నట్టుగా క్రీమీ కలర్ వస్తుంది, తర్వాత పింక్ కలర్ ఫ్లవర్ అవుతుంది. అండ్ ఆ తర్వాత నుంచి మళ్ళీ మొగ్గ రూపంలోకి వచ్చేసి ఇలా పువ్వు అన్నది పూయడం జరుగుతుంది. ఇది అయితే నాకు చాలా రోజులే పట్టింది. ఎన్ని రోజులు అన్నది నాకు ఎగ్జాక్ట్ గా తెలియదు. ఒక సిక్స్ మంత్స్ కి అబోవ్ ఉండొచ్చు. బహుశా బలం సరిపోలేదు, లేకపోతే ఎండ సరిగ్గా లేదు. అండ్ నేను ఫస్ట్ టైం పెంచాను కాబట్టి తెలవక. అండ్ ఇది వచ్చేసి బనానా పీల్ అండి. అప్పుడప్పుడు మనము చెట్లకి బనానా పీల్ వాటర్ మాత్రం చాలా అంటే చాలా మంచి ఫర్టిలైజర్ అండి. మీకు చిన్న టిప్ చెప్పాలా అండి, బనానా వాటర్ కానీ లేకపోతే ఎగ్ ఎమల్షన్ కానీ, అంటే ఆయిల్ ఎగ్ కలిపి అదొక ఫర్టిలైజర్ కింద పెడతారు. అండ్ నీమ్ ఆయిల్ ఇవి కానీ మనం రెగ్యులర్ గా ఇస్తూ ఉన్నాం అనుకోండి, మట్టి కొంచెం ఉన్నా ఎలాంటి ప్లేస్ అయినా సరే మనం ఏ ప్లాంట్ పెట్టినా కూడా ఖచ్చితంగా మనకి రిజల్ట్ అన్నది చూపెడుతుంది. ఇక్కడ చూడండి తోటకూర అయితే ఎంత బాగా పెరిగిందో. సో నేను లాస్ట్ టైం చెప్పాను అండ్ ఇప్పుడు చెప్పాను, నాకు ఇక్కడ ఎండ అన్నది కంప్లీట్గా ఉండదు. చెట్లకి ఎప్పుడే కానీ ఎండ ఎక్కువగా ఉండాలండి, ఎందుకంటే అది ఫోటోసింథసిస్ ప్రాసెసెస్ చేసుకోవాలి. మనం ఎంత వాటర్ పెడుతున్నాము, ఎంత ఫర్టిలైజర్స్ ఇస్తున్నాము అన్నది ఇంపార్టెంట్ కాదు. మనం ఇచ్చే ప్రతి వాటర్ డ్రాప్ని కానీ ఫర్టిలైజర్ని కానీ అది ఎంత బాగా యూటిలైజ్ చేసుకుంటుంది అన్నది ఇంపార్టెంట్. శాండ్ మట్టి ఉండడం ఎంత ఇంపార్టెంటో మట్టితో పాటు ఈవెన్ సన్లైట్ ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎలాగో చలికాలమే కదండి, సో నార్మల్గానే మనకి ఎండ సరిగ్గా ఉండదు. అండ్ నాకు ఈ ప్లేస్లో నార్మల్గా ఒక టూ త్రీ అవర్స్కి మించి ఎండ అన్నది రాదు. ఆ టూ త్రీ అవర్స్లో కూడా ఫస్ట్ వన్ అవర్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి మార్నింగ్ లేత సూర్యకిరణాలు వస్తాయి. సో గట్టిగా ఎండ కొట్టేది ఒక టూ అవర్స్ మాత్రమే. అండ్ ఇక్కడ మునగ చెట్టు పెట్టుకున్నాను, అది చిన్నగా చిగురు వచ్చేసింది. అండ్ ఇక్కడ ఈ టమాటా చెట్టు చూడండి, లాస్ట్ టైం మీకు సిక్స్ ఫీట్స్ కంటే ఎక్కువ హైట్ ఉన్న టమాటా చెట్టు చూపెట్టాను. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న కుండీ అండి. ఇంత చిన్న కుండీలోనే నాకు దగ్గర దగ్గర సిక్స్ టు సెవెన్ టమాటాస్ అన్నా ఉన్నాయి. నిన్న నేను టూ టమాటోస్ కూడా కట్ చేశాను. కుండీ మాత్రం చాలా చిన్నదండి. అండ్ ఇక్కడ చూడండి పులిచింత ఆకు పుల్లగా ఉంటుంది. మన పులి పాదము ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందండి. బట్ పుల్లగా ఉంటుంది. అండ్ ఏ కర్రీలో వేసుకున్నా కూడా సూపర్ గా ఉంటుందండి. ముఖ్యంగా నాన్ వెజ్ లోకి అయితే మాత్రము పుల్ల పుల్లగా ఆ టెక్స్చర్ మాత్రం సూపర్ గా ఉంటుంది. అండ్ ఇక్కడ చిన్న కరివేపాకు చెట్టు అండ్ టమాటాలు చూడండి ఎంత ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. ఇవన్నీ కొంచెం పెరగవాలి. ఆ నిజం చెప్తున్నానండి, యూనివర్స్ కి నిజంగా అడుగుతున్నాను, నిజంగా నాకు యూనివర్స్ అన్నది సపోర్ట్ చేయాలి. నాకైతే గార్డెనింగ్ పెంచుకోవాలి అని ఉన్నది. కొంచెం ప్లేస్ ఉండి కొంచెం నాకు అది పెంచుకునేటట్టుగా కొన్ని సపోర్ట్స్ కావాలి. అవి కానీ ఇక్కడ చూడండి ఇంకా మన టమాటా చెట్టు అలాగే ఉంది. కాకపోతే బహుశా దాని కాపు అయిపోయినట్టున్నది. సో మళ్ళీ నేను అదంతా క్లీన్ చేయాలి. ఇందులో ఒక చిన్న మిరప మిరప చెట్టు అండ్ వంకాయ చెట్లు ఉన్నాయి. వంకాయ చెట్లు పెట్టాను కానీ అస్సలు నాకు రావడం లేదండి. సో ఇక్కడ వచ్చేసి మనం హార్వెస్ట్ అనేది చేద్దాము. చూడండి పాలకూర ఎంత గ్రీనిష్ గా ఎంత హెల్తీగా ఉందో. కాకపోతే ఇది నాకు మెయిన్ డోర్ కింద ఉంది. అండ్ ఇప్పుడు క్లైమేట్ అన్నది చల్లగా దుమ్ము ఎక్కువగా ఉంటుంది కదా ఈ చలికాలంలో. సో మొత్తం ఏంటి అంటే సన్నగా దుమ్ములాగా ఉంది. సో ప్లాంట్స్ కి ఎప్పుడే కానీ మనము జస్ట్ వాటర్ ఒక గ్లాస్తో పోయడం కాదు, అప్పుడప్పుడు మనము వాటర్ని స్ప్రింక్లింగ్ కూడా చేయాలి. అలా చేస్తూ ఉంటే ఆ దుమ్ము ధూళి అన్నది కూడా పోవడం జరుగుతుంది. అండ్ ఇది కరెక్ట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా చెట్లు ఫ్రెష్గా నీట్గా ఉంటాయి. అవి అలా హెల్తీగా ఉన్నప్పుడే మనకి ఎక్కువగా ఫ్రూట్స్ కానీ, ఎక్కువగా లీవ్స్ కానీ, వెజిటబుల్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటి అంటే నేను తోటకూరని చిన్న చిన్నవి అన్ని కూడా కట్ చేస్తున్నాను. అండ్ ఇదే టైంలో నాకు తోటకూర పువ్వు కూడా వస్తుందండి. సో అది కూడా కొన్ని గింజల కోసం అని చెప్పేసి నేను స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ నిజంగా అండి యూనివర్స్ ని అడుగుతున్నాను, నాకు ఇంకొన్ని చెట్లు పెట్టుకునే అంతగా స్పేస్ కొంచెం సపోర్ట్ రావాలి అని కోరుకుంటున్నా. ఒకసారి ఏమనిపిస్తుంది తెలుసా, ఎక్కడైనా ఓపెన్ ల్యాండ్ ఉన్నా పర్వాలేదు, చక్కగా అక్కడికి వెళ్ళి ఫార్మింగ్ చేసుకోవచ్చు అని. చూడండి పులిచింతాకు ఎంత బాగుందో. నేను ఇక్కడ పాలకూరని కట్ చేస్తున్నాను అండ్ నాకు ఇంతవరకు వచ్చింది. ఇంకా హాఫ్ పాలకూర అన్నది అలాగే ఉంది. కట్ చేసిన తర్వాత బకెట్ దీన్ని ఏమైతే ఉంటుందో బ్రీఫ్ కేసు అది కంప్లీట్ గా క్లీన్ అయిపోతుంది. కానీ మళ్ళీ మనం వాటరింగ్ అవన్నీ చేస్తాం కాబట్టి సన్లైట్ అన్నది పడుతుంది కాబట్టి చూడండి మొత్తం అంతా ఎంటీగా ఎండిపోయినట్టు అంత కట్ చేసిన తర్వాత ఎలా ఉందో. సో ఒక వన్ వీక్ మనం అలా ఓపిక పట్టామనుకోండి చిన్న చిన్న చిగుర్లతో వస్తుంది. ఎప్పుడు కూడా లీఫీ వెజిటేబుల్స్ అన్నవి లీఫీ వెజిటేబుల్సే కాదండి, ఏ వెజిటేబుల్స్ అయినా కూడా మనము కట్ చేసుకుంటూ ఉంటేనే అవి మళ్ళీ మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. అండ్ ఎక్కడ కూడా ముదిరిపోయిన ఆకులు కానీ, పురుగుపట్టిన ఆకులు కానీ, లేకపోతే పండిపోయిన కూరగాయలు కానీ అవి అలాగే మనం చెట్టు మీద పెట్టవద్దు. సో అలా మనం చెట్టు మీద పెడుతున్న కొద్దీ ఆ బలం అన్నది కూడా ఆ కాయ తీసుకుంటుంది. నెక్స్ట్ వచ్చే కాయలకి కానీ, ఫ్రూట్స్ కి కానీ, లీవ్స్ కి కానీ దానికి సపోర్ట్ అన్నది ఉండదు. చూడండి బయట పెట్టాను కాబట్టి దుమ్ము వచ్చింది. బట్ మనం దీన్ని ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అన్నది క్లీన్ చేసామనుకోండి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనం వీటితోటి కర్రీ ఎలా వండుకోవాలో చూసుకుందాము. అండ్ నిజంగా అండి యూనివర్స్ ని కోరుకుంటున్నాను, ఎక్కడైనా ఎంటీ ఏరియా ఉన్నా కూడా చక్కగా ప్లాంట్స్ పెంచుకోవాలి అని, అండ్ ఆ భగవంతుడు నాకు సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను. ఆ యూనివర్స్ ఎప్పుడు కూడా మనందరికీ సపోర్ట్ చేయాలి. మనం చెప్తున్న ప్రతి మాట కూడా ఆ యూనివర్స్ యాక్సెప్ట్ చేయాలి. అండ్ వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. మన వీడియోకి ఒక్క లైక్ అండ్ మన ఛానల్కి ఒక్క సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలా వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ ప్లీజ్.